అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలండి. అసలు దశమ భాగం ఎక్కడ పుట్టింది, అసలు దశమ భాగం ఎవరిచ్చారు, ఎవరికి ఇచ్చారు అనేదాన్ని బైబిల్ నుంచి మనం చూద్దాం. ఈరోజు చాలామంది దైవజనులుగా పిలువబడుతున్న వాళ్ళు దశమ భాగము ఇవ్వకపోతే నరకానికి వెళ్తారు, దశమ భాగం ఇవ్వని వాళ్ళు దొంగలు అని అంటూ ఉన్నారు. ఇది ఎంతవరకు నిజం? అసలు బైబిల్ దశమ భాగాన్ని సమర్థిస్తుందా? దశమ భాగం ఇవ్వకపోతే నరకానికి వెళ్తారు అనేది బైబిల్ స్పష్టంగా చెప్తుందా? లేకపోతే కేవలం డబ్బు సంపాదనే ధ్యేయంగా పెట్టుకున్నటువంటి ఈ పాస్టర్ల సొంత పైత్యమా అనేదాన్ని లేఖనాల నుండి చూద్దాం. అసలు ఈ దశమ భాగం ఎక్కడ పుట్టింది అంటే ఆదికాండం 14వ అధ్యాయం 18వ వచనంలో ఇలా ఉంది. మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షరసమును తీసుకుని వచ్చెను. అతడు సర్వోన్నతునగు దేవుని యాజకుడు. అప్పుడు అతడు అబ్రహామును ఆశీర్వదించి ఆకాశమునకు భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడు అయిన దేవుని వలన అబ్రాము ఆశీర్వదింపబడును గాక అనియు, నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడును గాక అనియు చెప్పెను. అప్పుడు అతడు అన్నిటిలో ఇతనికి 10వ వంతు ఇచ్చెను. ఇక్కడ అబ్రహాము షాలేము రాజు అయిన మెల్కీసెదెక్కి దశంభాగం ఇచ్చినట్టు ఉంటుంది. ఈరోజు నా యూట్యూబ్ ఛానల్లో చాలామంది పాస్టర్లని మీరు దశంభాగాలు అడగమాకండి, ఇలాగ మీరు అక్రమంగా డబ్బు సంపాదించమాకండి, వాళ్ళకి ప్రేరేపిస్తే వాళ్ళే ఇస్తారని నేను చెప్తున్నప్పుడు వీళ్ళు మధ్యలో చూపించి నువ్వు ఎందుకని దశంభాగానికి వ్యతిరేకం అంటున్నారు. నేను దశంభాగానికి వ్యతిరేకం కాదు, దశంభాగం అనేది పాత నిబంధన పదం అని నేను చెప్తున్నాను. ఇలా చెప్తున్నప్పుడు కొంతమంది నాకు ఈ రెఫరెన్స్ చూపించి ఆదికాండం 14వ అధ్యాయం 18, 19 వచనం వరకు ఉన్న సందర్భాన్ని చూపించి దశంభాగం అనేది పాత నిబంధన పదం కాదు, ఇది కొత్త నిబంధన పదం అని చెప్తున్నారు. సరే, నేను అంగీకరిస్తున్నాను. పాత నిబంధన ధర్మశాస్త్రం ఇవ్వబడక ముందే దశంభాగం అనే అంశం సృష్టిలో దేవుడు చూపించాడు మనకి. అయితే ఈ దశంభాగాన్ని మెల్కీసెదెకు షాలేం రాజు ఏమన్నా అడిగాడా అబ్రహాంని? అబ్రహాంని ఏమాత్రం అడగలేదు. ఇంకొకటి ఏంటి అంటే మిమ్మల్ని దీవిస్తాడు, మిమ్మల్ని దేవుడే చూసుకుంటాడు, దేవుడే నిన్ను ఆశీర్వదిస్తాడని చెప్పిన తర్వాత ఆ మాట నచ్చి, లేదంటే దేవుడి మీద నమ్మకంతో అబ్రహాం ఇచ్చాడు దశంభాగం, దశమాంశములను ఇచ్చాడు. అంటే తనకు కలిగినంతట్లో 10వ వంతుని ఇచ్చాడు. ఇక్కడ వరకు నిజమే, నేను అంగీకరిస్తున్నాను. కానీ ఇక్కడ ఉన్నది ఉన్నట్టు మీరు ఎందుకు తీసుకోరు? ఇక్కడ షాలేం రాజు నువ్వు డబ్బులు ఇవ్వు, నిన్ను దేవుడు దీవిస్తాడని చెప్పాడా? లేకపోతే షాలేం రాజు దేవుడు నిన్ను దీవిస్తాడని చెప్పిన తర్వాత అబ్రహాం ఇచ్చాడా? అదే నా పాయింట్. ఒక విషయాన్ని మనం చూపిస్తున్నప్పుడు అదేం చెప్తుంది అనేది కూడా మనం ఆలోచించాలి. నాకు ఎవరి మీద కోపం లేదు. అసలు వాళ్ళు డబ్బులు ఇస్తుంటే మీరు తీసుకుంటుంటే నాకు వచ్చిన బాధ ఏంటి, నాకు వచ్చిన లాస్ ఏంటి? నాకు వచ్చిన లాస్ ఏం లేదు, నాకు వచ్చిన బాధ ఏం లేదు. మీరు ఈ వాక్యాన్ని చూపిస్తున్నారు కదా, ఈ వాక్యంలో షాలేం రాజైన మెల్కీసెదెకు అబ్రహాము నిన్ను దేవుడు దీవించాలి అంటే దశంభాగం ఇవ్వు అన్నాడా? లేకపోతే దేవుడు నిన్ను దీవిస్తాడు అని దేవుడు చెప్పమన్న మాట చెప్పిన తర్వాత అబ్రహాంకి ఇవ్వాలనిపిస్తే ఇచ్చాడా? కాంటెక్స్ట్ చూడండి, తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఏదో మన వాదనని నెగ్గించుకోవాలని, లేదంటే మనం పట్టుకున్న కుందేలకి మూడే కళ్ళని నిరూపించుకోవాలని మీరు అలా మూర్ఖత్వంగా ముందుకెళ్ళిపోమాకండి. ఎందుకంటే లేఖనాలు స్థిరమైనవి. ఇక్కడ అబ్రహాంకి ఇవ్వాలనిపించి ఇచ్చాడు, కానీ మెల్కీసెదెకు, షాలేం రాజు అయిన మెల్కీసెదెకు అడగలేదు. కాబట్టి ఒకవేళ మీరు ఈ వచనం ప్రకారం సేవ చేస్తుంటే, మెల్కీసెదెకు క్రమంలో మీరు సేవ చేస్తుంటే మీరు అడగమాకండి. ప్రజల్ని దీవించండి, ఆశీర్వదించండి, సువార్త చెప్పండి. వాళ్ళకి ఇవ్వాలనిపిస్తే వాళ్ళు ఇస్తారు, లేకపోతే మీరు అడగమాకండి.
ఆ పరిచర్య చేయండి. కొంతమంది ఏమంటున్నారంటే నాతో మళ్ళీ పాత నిబంధనలో దశమ భాగం ఇస్తే పాత నిబంధనని కొట్టేయాలని అడుగుతున్నారు. పాత నిబంధన కొట్టేయమని నేను అక్కడ చెప్పాను? ప్రభు యేసుక్రీస్తు వారు నెరవేర్చాడు. నెరవేర్చారంటే మనం చేయడానికి ఏమీ లేదు, ఆయన చేసేసాడు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి? మనం చేయాల్సింది దాన్ని కొనసాగింపైన నూతన నిబంధనలో ప్రభు ప్రేమిస్తూ, ప్రభు పోలిక చేయబడిన వాడిని ప్రేమిస్తూ, పాపం చేయకోకుండా పరిశుద్ధంగా మనం అలా జీవిస్తూ వెళ్ళిపోవాలి. ఇది కదా కట్టడి. దీన్ని విడిచిపెట్టేసి మరలా పాత నిబంధన నెత్తి మీద వేసుకుంటామని చాలామంది అంటున్నారు. సరే, నాకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. ఒకవేళ మీరు పాత నిబంధనని ఫాలో అవ్వాలి అనుకుంటే దీనికి మీరు సమాధానం చెప్పండి కామెంట్ రూపంలో. నేను ఒకటి అడుగుతున్నాను, పాత నిబంధన ప్రకారం దశమభాగం మనం తీసుకోవాలి అంటే మరి పాత నిబంధన ప్రకారం మన బలి వ్యవస్థని పాటించాలి కదా, అది పాటించట్లేదు. ఎందుకని? బలి వ్యవస్థను మనం పాటిస్తే మన డబ్బులు ఖర్చు పెట్టాలి కాబట్టి. రెండోది, సున్నతి అనేది పాత నిబంధనలో యూదులకి దేవుడిచ్చిన కట్టడ లేదు. పాత నిబంధనలో దశమభాగం ఉంది, ఆ దశమభాగం అందరికీ వర్తించింది అంటే ఈ సున్నతి కార్యక్రమం కూడా వర్తించింది. ఎందుకని నేడు క్రైస్తవ పాస్టర్లు కానీ క్రైస్తవ విశ్వాసులు కానీ సున్నతి చేయించుకోవట్లేదు? ఇలాగ ఒకటి కాదు, పాత నిబంధన ప్రకారం చాలా పనులు చేయకుండా ఉన్నాయి, చాలా పనులు చేయాల్సిన పండుగలు ఉన్నాయి, ఆచరించాల్సినవి. అంటే మిగతావన్నీ పట్టుకుంటే ఖర్చుతో కూడుకుంది కాబట్టి దాన్ని పట్టించుకోకుండా అది మనం చేయకూడదని చెప్తున్నారు. కానీ దశమ భాగం గురించి మాత్రం పాత నిబంధనలు ఇచ్చారు, మనం కూడా ఇవ్వాలని సంఘాన్ని మోటివేట్ చేస్తున్నారు. మీరు మిమ్మల్ని మీరు సమర్థించుకోకుండా ఒకసారి మనస్సాక్షితో పరిశీలించండి. మొట్టమొదటిగా మెల్కీసెదెకు క్రమం ప్రకారం అని మీరు అన్నారు. మెల్కీసెదెకు క్రమంలో మెల్కీసెదెకు ఎక్కడ అడగలేదు. షాలెం రాజు అబ్రహాంకి ఇవ్వాలనిపించింది, అబ్రహాం ఇచ్చాడు. రెండోది, పాత నిబంధనలో దశమ భాగం ఉంది, అది లేవీలకి దేవుడు ఇచ్చాడు. ఎందుకంటే లేవీలు బయటికి వెళ్ళి పనిచేయడానికి లేదు, లేవీలు కేవలం మందిరం పని చేసుకోవడానికి మాత్రం ఇవ్వాలి. అది లేవీలకి విధించబడిన కట్టడి. కొత్త నిబంధనలో మరి దశమ భాగం ఇవ్వాలి అని ఎక్కడుంది? ఒకవేళ ఇవ్వకపోతే వాళ్ళు దొంగలని ఎక్కడుంది? ఒకవేళ వాళ్ళు ఇవ్వకపోతే పరలోకం పోరని ఎక్కడుంది? ఈరోజు అందులో లేని విషయాల్ని కల్పించి జనాలు భయపెడుతూ ఉన్నారు. లేదు, యాజక్రమంలోనే మనం వచ్చాం కదా, యాజక్రమం ప్రకారం మన దశమభాగం తీసుకోవాలని మీరు చెప్తే అపోస్తులు ఎందుకని యాజక్రమాన్ని పాటించలేదు? అపోస్తులు డేరాలు కుట్టుకుంటే ఎందుకు బ్రతికారు? దీనికి సమాధానం చెప్పాలి. రెండు చేతులతో కష్టపడకుండా ఒకడు బతకూడదు, ఒకడు తినకూడదని సంఘ క్రమం ఎందుకు పెట్టారు? దానికి సమాధానం చెప్పాలి. ఇన్నిటికి సమాధానం చెప్పుకోకుండా మనకు లాభసాటిగా ఉందని దశమ భాగం అనేది ఒకటి తీసుకొచ్చి అక్కడ పెట్టడమే. ఇది దశమ భాగం ఒకటే కాదు, చాలా విషయాల్లో కూడా మధ్యలో మొక్కలు పీక్కుంటాం, ఇది నాకే, ఇది నాకే, ఇది నాకే అని అతికించుకుంటాం. అది తప్పు, అలా అతికించుకోకూడదు. ప్రతి వచనానికి పైన కొన్ని వచనాలు ఉంటాయి, కింద కొన్ని వచనాలు ఉంటాయి. ఆ వచనాలు ఏం తెలియజేస్తున్నాయి అంటే ఇది ఎవరికి రాపిచ్చారు ఈ అధ్యాయం అనేది, ఈ అధ్యాయంలో ఎవరు కనపడుతున్నారు అనేది పూర్తిగా ఆలోచించాలి. మీకు అర్థం కావడానికి నిశ్చయంగా నిన్ను దీవిస్తాను అనే పదాన్ని మనం తీసుకునేటప్పుడు పైన కొన్ని వచనాలు ఉంటాయి, అవి కూడా చదవాలి. నా మాటకు వ్యతిరేకించారు, తిరగబడ్డారు కాబట్టి మిమ్మల్ని ఇప్పుడు శత్రువుగా అప్పచెప్పాను. అయితే మీలో కొంతమంది మారు మనసు పొంది నా వైపు తిరిగారు, వాళ్ళు శేషించి దాక్కున్నారు, బ్రతుకున్నారు. వాళ్ళని మళ్ళీ నేను వెనక్కి తీసుకొస్తాను, వాళ్ళని కాపాడుతాను, వాళ్ళ దేశాన్ని ఆశీర్వదిస్తానని దేవుడు చెప్పాడు. ఇలా దేవుడు చెప్తే, ఇలా దేవుడు చెప్పిన విషయాన్ని పక్కన పడేశారు. పక్కన పడేసి ఆ మధ్యలో బాగుంది కదా, దేవుడు నిశ్చయంగా నిన్ను ఆశీర్వదిస్తారు, ఈ మొక్కను తీసుకొచ్చి అక్కడ ఇరికించుకుంటాం. అలా చేయొచ్చా? అలా చేయకూడదు. ఎందుకంటే ఎక్కడ దేని గురించి మాట్లాడుతున్నారు అనేది మనం వెతకాలి. ఆ వెతక్కోకుండా ఆ మొక్క తీసుకొని అతికించుకోవడం వల్ల చాలా ప్రమాదాలు ఉన్నాయి. ఇలాగ మిమ్మల్ని మీరు మోసం చేసుకోమాకండి. అపోస్తలులు ఎక్కడ ఆ యాజక క్రమాన్ని పాటిస్తూ వాళ్ళు పనిచేశారు. వాళ్ళ రెండు చేతితో కష్టపడ్డారు, డేరాలు కుట్టుకున్నారు. వాళ్ళకి పూర్తి పరిచర్య వచ్చినప్పుడు దేవుడు పోషిస్తాడని నమ్మకంతో దేవుడి మీద ఆధారపడుతూ పరిచర్య చేశారు. వాళ్ళు ఎక్కడ డబ్బులు అడిగిన పరిస్థితి ఉండదు. ఒకవేళ కొత్త నిబంధనలో వాళ్ళు డబ్బులు అడిగిన పరిస్థితి 2-3 సార్లు కనపడినా కానీ అవి దేనికి అడిగారు? వాళ్ళు ఉపద్రవంలో ఉన్న సంఘాన్ని కాపాడటానికి అడిగారు. అలా కాకుండా సొంత ఖర్చులకు ఉపయోగించుకోవడానికి ఎక్కడ అడగలేదు. ఒకప్పుడు క్రైస్తవులు ఈ భారతదేశానికి వచ్చి వాళ్ళ చర స్థిరాస్తులు అమ్మి సేవ చేశారు, హాస్పిటల్ కట్టించారు, వాళ్ళు స్కూళ్ళు పెట్టించారు, అనాథ శరణాలయాలు కట్టించారు, ఇన్ని రకాల పరిచర్యలు చేశారు వాళ్ళు. వాళ్ళలో ఉన్న క్వాలిటీస్ నేటి సేవకులు ఎవరిలో కనిపిస్తుందా? ఆనాడు పాస్టర్లు ఎంతోమంది లేకుండా పోలేదు. వాళ్ళు కూడా మనీ ఆర్డర్ల పేర్లతో నేటి యూపీఐ పేమెంట్ల వరకు, వాళ్ళ పిల్లల తరాల వరకు సేవను చంపుతూ సంపాదనే సేవగా చేసుకున్నారు. ఇవ్వకపోతే దొంగ, ఇచ్చినోడు దొర, ఇచ్చినోడు కొడుకు, ఇవ్వనోడు పాలేరు. ఇవ్వకపోతే దేవుడు మిమ్మల్ని శపిస్తాడు, మీరు బాగుపడాలని లేదా అనేలాగా మనుషుల్ని మభ్య పెడతాం. ఒకసారి నేను అనే మాటలు మీకు పౌరుషంగా అనిపించవచ్చు, మీకు బాధ తెప్పించవచ్చు. కానీ మీకు బాధలో మీరు అలాగ డిప్రెషన్లోకి వెళ్ళిపోకుండా, మిమ్మల్ని మీరు సమర్థించుకోకుండా మీరు ఒక పని చేయండి. మీరు చూపించిన లేఖనాలు ఒకసారి పరిశీలించండి. మీరే ఒక మీకంటే చిన్నవాడినైనా సరే దేవుడు ఆత్మతో నిండుకొని మాట్లాడుతున్నాను. షాలేం రాజు అడగలేదు, ఆశీర్వదించాడంతే. ఇవ్వాలనిపించింది అబ్రహాంకి, అబ్రహాం ఇచ్చాడు. మనకేంటి బాధ? పోనీ ఆ క్రమంలో ఉన్నాం కదా, సృష్టికి ముందు ఆ సృష్టి క్రమంలోనే దశంభాగం ఉంది అంటే దశంభాగం అడిగితే ఇవ్వబడింది కాదు, ఇవ్వాలనిపిస్తే ఇవ్వబడింది ప్రేమగా. దాని క్రమాన్ని పాటించండి. లేదు పాత నిబంధనలో ఇచ్చారు మనం ఇవ్వాలంటే పాత నిబంధనలు సున్నతి కార్యక్రమం ఉంది, బలి వ్యవస్థ ఉంది, ఎన్నో పండుగలు ఉన్నాయి, ఎన్నో ఆచారాలు ఉన్నాయి, ఎన్నో రకాల దశంభాగాలు ఉన్నాయి, ఎంతమందికో పంచాల్సింది ఉంది, ఎంతమందికో చేరదీయాల్సింది ఉంది. దాని ప్రకారం చేస్తారా? చేయండి. పోనీ దాని ప్రకారం చేసే లెక్క అయితే మీరు ఈ దశంభాగం కాదు కదా, మీరు క్రైస్తవ్యాన్ని వదిలి వెళ్ళిపోతారేమో. ఈ ఒక్క దశంభాగం మీకు ఎందుకని అంత ప్రేమ అయిపోయింది అంటే డబ్బు సంపాదనే ధ్యేయం. కొంతమంది పాస్టర్లు పెద్ద పెద్ద వాళ్ళు సంఘానికి అదే నేర్పించారు కాబట్టి నేడు క్రైస్తవ సమాజం కూడా అదే నిజం అనుకుంటుంది. ఆ దశంభాగం మీద ఆధారపడింది. తప్పు, మీరు అలా వెళ్ళిపోమాకండి. కావాల్సింది ఏంటంటే ప్రభు ఆత్మతో, మన పరిశుద్ధాత్మతో, శక్తితో మన దేవుడు సువార్తను ప్రకటించాలి. అనేకులు ఈ రాకడ సమయంలో అందరినీ తీసుకురావాలి ప్రభు పాదాల దగ్గరికి. అందరికీ పరలోకంలో స్థానం కల్పించడానికి మనవంతు మనం సహాయం చేయాలి. ప్రభువే మానవుల హృదయాల దగ్గర నుంచొని ఇదిగో నీ హృదయం అనే ద్వారం దగ్గర నుంచొని తలుపు తట్టుచున్నా, నువ్వు తీస్తే నీ లోపలికి వస్తాను అంటే ఆయన్ని నమ్ముకొని ఆయన్ని రిప్రజెంట్ చేస్తున్న మనం డబ్బుల దగ్గర అడుక్కుంటే దగ్గర ఆగిపోయాం.
ఏం సంపాదిద్దామని? దేవుడి కంటే గొప్పవాళ్ళమా? పోనీ దేవుడు చెప్పిన పరిచర్య కాకుండా మనం చేస్తే మనం ఏమైనా తప్పించుకుంటామా? ఎంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసి మనం ఎలాగ తప్పించుకుంటామని వాక్యం అడుగుతుంది. ఒక్కసారి ప్రేమతో ఆలోచించండి. మీరు నన్ను వ్యతిరేకించండి, తప్పులేదు, కానీ వాక్యాన్ని వ్యతిరేకించమాకండి. వాక్యాన్ని వ్యతిరేకిస్తే పరిశుద్ధాత్మను వ్యతిరేకించినట్టు. పరిశుద్ధాత్మను వ్యతిరేకించిన వాడికి యుగమందే కాదు, రాబో యుగంలో కూడా క్షమాపణ లేదని ప్రభువు చెప్పాడు. కాబట్టి మీరు విజ్ఞులై ఆలోచిస్తారని ప్రభు పేరిట, ప్రభు వాత్సల్యాన్ని బట్టి మిమ్మల్ని బ్రతిలాడుకుంటున్నాను. అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో వందనాలు. దేవుడి చిత్తం అయితే మళ్ళీ కలుసుకుందాం.